Hello hi friends, YouTube మిత్రులందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదా, మారుతి సుజుకి జెన్ 2006, 2026 వరకు కూడా ఈ బండికి అయితే ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఈ బండి ఇంటీరియర్ మొత్తం చూపిస్తాను, లాస్ట్లో రేట్ మాత్రం చెప్తాను. ఈ రోజు మీకోసం తక్కువ బడ్జెట్లో వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. బండి ఇంటీరియర్ మాత్రం చూసుకోవచ్చు మీరు. కేవలం 1,45,000 మాత్రమే తిరిగిన బండి అనేది. ఏసీ వర్కింగ్ ఉంది, power steering, AC, full matting, leather seating ప్రతి ఒక్కటి కూడా ఈ బండిలో అవైలబుల్గా ఉన్నాయి మీకు. నాలుగుకు నాలుగు అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి బండికి. నాలుగు టైర్లు వచ్చేసి 80% ఉన్నాయి. మనం తక్కువ బడ్జెట్లో మీకోసమే నేను ఈరోజు బండి తీసుకొని రావడం జరిగింది. తక్కువ బడ్జెట్లో చూసుకోవచ్చు. నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి, నాలుగు టైర్లు వచ్చేసి 80% ఉన్నాయి. ఈ బండికి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి కేవలం 85,000. ఈ 85,000లో కూడా రేటు మాత్రం తగ్గుతుంది. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు. 85,000లో రేటు తగ్గించి ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళొచ్చు. బండి ఇంజన్ కూడా చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ బండికి న్యూ బ్యాటరీ కూడా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 85,000లో నెగోషియబుల్ చేసి ఇస్తా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీలైనంత తొందరలో తీసుకెళ్ళిపోండి. పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్న బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్.